నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు విషయాలను ప్రస్తావిస్తూ కాంగ్రెస్ పార్టీ పాలనపై మంత్రి వాకిటి శ్రీహరిపై మండిపడ్డారు. దాదాపు నెల నుండి కృష్ణానదికి వరద నీరు వస్తున్న సంగంబండ ప్రాజెక్టులో ఎందుకు వరద నీటిని నింపలేదని, సంగంబండ లెఫ్ట్ రైట్ కెనాల్ ద్వారా వివిధ గ్రామాల చెరువులకు ఎందుకు నీటిని వదలడం లేదని, ఎప్పుడు వదులుతారని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో గొర్రెల పంపిణీలో అవకతవకలు జరిగాయనడం సరైందని కాదన్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో గొల్ల కురుమ, కురువ యాదవులు లబ్ధి పొందారని తెలిపారు. కేవలం మక్తల్ నియోజకవర్గం వరకు మాత్రమే నీటిని వాడుకోవడానికి ఒప్పుకుంటామని, మా ప్రాంత ప్రజల కడుపు కొట్టి నీళ్లు తీసుకుపోతే చూస్తూ ఊరుకోమన్నారు. మినిస్టర్కు చేతనైతే తన హయాంలో కన్నా ఎక్కువ చెరువులు నింపి చూపించాలని ఛాలెంజ్ విసిరారు. ఇందిరమ్మ ఇండ్లు కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే ఇస్తున్నారని, పేద ప్రజలకు అందడం లేదన్నారు. నీకు చేతనైతే మక్తల్కు త్రిబుల్ IT medical కాలేజీలు తీసుకొని రా అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేస్తే, అక్రమ కేసులు పెడితే ఊరుకునే ప్రసక్తి లేదన్నారు. పోలీస్ అధికారులు హద్దుమీరి ప్రవర్తించడం మానుకోవాలని, మక్తల్ నియోజకవర్గంలో పారిశుద్ధ్యం పేరుకుపోయిందని, ప్రజలు రోగాల బారిన పడకుండా పారిశుద్ధ పనులు చేపట్టాలని తెలిపారు.
ఈరోజు దాదాపు నెల నుంచి మనకు కృష్ణా నది కానీ భీమా నది కానీ రావడం జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పటికీ ఈ సంగంబండ కింద లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ మెయిన్ కెనాల్లో కానీ ఎక్కడ కూడా ఇంతవరకు చెరువులకు నీళ్లు నింపలేదు, చెరువులకు నీళ్ళు ఇడవలేదు. పడకేసిర్రా, నిద్రపోయినరా, ఎందుకు నింపలేదు? అప్పటి నుంచే నింపింటే ఈ పాటికి మొత్తం మక్తల్ చెరువులో ఉన్న మన దగ్గర దాని కింద ఉన్న అనుసంధానంగా ఉన్న చెరువులను నిండిపోయేది, రైతులకు ఒక భరోసా వచ్చేది. ఇప్పుడు కూడా రైతులు అయోమయంలోనే ఉన్నారు సార్. కానీ ఒక బాధ్యత గల మనిషి రాష్ట్రానికి దానిని ఎట్లా చాలా అగ్రెసివ్గా ఉండాలి, చాలా ముందు చూపు ఉండాలి, మాట్లాడే మాట ప్రతి ఒక్కటి నాలుగు వంకలు ఆలోచన చేసి మాట్లాడాల్సి వస్తుంది. నాకు ఇచ్చిన అధికారాలు ఏంటివి? ఆ గొర్రెలు బర్రెలు గొర్రెల, కానీ దాని మీద అవగాహన ఉందా? ఏ గొర్రెలు అన్నాడు కదా, ఇట్లా వచ్చినాయి ఇట్లా పోయినా ఇట్లా పోయినా ఇట్లా వచ్చినాయి అని చెప్పి అన్నాడు కదా. ఎన్ని వేల టన్నుల మెట్రిక్ టన్నులు ఎన్ని గొర్రెలు పోయినాయో తెలుసా కనీసం? గొర్రెల పంపిణీ కార్యక్రమంలో ఈరోజు కుర్వ సోదరులు ఎంత లాభం పొందారో తెలుసా మీకు? అసలు తెలియదు. దాన్ని కూడా అవహేళనగా మాట్లాడేసింది. ఈరోజు ఏ విధంగా తీసుకుపోతారని కొడంగల్ నీళ్ళు అంటే మనం నోరు కొడతారా? ఇక్కడున్న రైతులు నోరు కొట్టి నీళ్ళు తీసుకుపోతారా? తీసుకుపోమని చూస్తాం మేము కూడా. మాకే మంచిగా ఉంటే ఓకే, కానీ అక్కడ ఉన్న పంపు ఎక్స్ట్రా పంప్ అని చెప్పి మాట్లాడతారు కదా, ఎక్స్ట్రా పంప్ ఉన్నది only for for Bhima project, not for Kodangal project. నీకు అట్లా కావాలంటే సపరేట్గా తీసుకో, ట్యాపింగ్ తీసుకో అక్కడ నుంచి కృష్ణానది నుంచి.